ఈరోజు బిర్యానీ చేస్తున్నానండి. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసాను. యాలక్కాయలు కూడా రెండు వేసాను. ఇవి వేగాలి. వేగినాక టమాటా వేసుకుందాము. ఇదిగోండి టమాటా, కొత్తిమీర, ఇదిగోండి పుదీనా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, రైస్ అన్నమాట, బియ్యం బాస్మతి రైస్. వేడివేడిగా తింటే బాగుంటుందండి కదా రైస్. మన హోటల్కి వెళ్తే వేడి వేడి పొగలు వస్తున్నది అంట. ఇంట్లో కూడా అట్లాగే వేడి వేడి తింటే బాగుంటుందని లేట్గా చేస్తాను. పచ్చిమిరపకాయ కట్ చేయక్కర్లేదండి, కొద్దిగా ఇంత మటుకు చీలితే సరిపోతుంది బిర్యానీలో. మరి మనం కోసేసామనుకో అసలు మొత్తం ఉడికిపోద్ది అనమాట. అందుకని కర్రీ ఏమో చికెన్ కర్రీ వండుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసా, అంటే ఫ్రిడ్జ్లో ఉంది కానీ ఫ్రెష్గా వేస్తే బాగుంటుందని. చాలు. మేము బిర్యానీ నేర్చుకునేటప్పుడు మేమున్న ఏరియాలో ముస్లిమ్స్ ఎవ్వరు లేరండి. ప్లస్ ఈ సెల్లులు, యూట్యూబ్లు ఇవేం లేవు. అయితే బిర్యానీ చేయాలి ఎలా తెలియదు. ఒకళ్ళు కొత్తగా వచ్చారు ముస్లిమ్స్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి కొద్ది బిర్యానీ ఎట్లా చేయాలో చెప్పరా అని పేపర్ మీద రాసుకొని వచ్చి, ఫస్ట్ అప్పుడు చికెన్లు ఎక్కడ, చికెన్ నాటుకోడి తప్ప ఈ బాయిలర్ ఇవేం లేవండి. అందుకని ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చేవాళ్ళు కాదు. ఒక ఆదివారం రోజే మటన్ తెచ్చేవాళ్ళు.
అయితే ఇంకా రాసుకొని వచ్చినాక అది కోడిగుడ్డు వేసి చేసేవాళ్ళం బిర్యానీ. చికెన్ ప్లేస్లో మటన్ ప్లేస్లో కోడిగుడ్డు వేసి చేసుకునేవాళ్ళం అనమాట. అలాగా అప్పుడు చేశాను. ఫస్ట్ టైము లైట్గా ఉప్పు తక్కువైంది, కానీ తర్వాత బాగా కుదిరింది అనమాట. ఇప్పుడు పుదీనా వేద్దాం. ఇదిగో ఇదిగో పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నాను. పుదీనా వేయడంతో కమ్మటి వాసన వస్తుంది కదా. కొద్దిగా కరివేపాకు, ఎక్కువ కాదు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు అయిపోయింది. దీంట్లో ఎసరు పోద్దాం. ఎసరంటే ఇదిగోండి, ఈ గ్లాసు 3 గ్లాసులు బియ్యం పోసాను. గ్లాసున్నర నీళ్లు పోస్తే సరిపోద్ది. దీనికి పోద్దాం. ఇదిగోండి ఎసరు పోసాను, గ్లాసుగా గ్లాసున్నర పోసాను. బియ్యం ఏమో కడుక్కొని పెట్టుకున్నాను. కడుక్కొని కూడా దీంట్లో కొద్దిగా నీళ్ళు వస్తాయి కదా, పర్లా ఏం కాదు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దీంట్లో ఒక నిమ్మకాయ, ఇదిగోండి బాగా ఆరిపోయింది, నిమ్మకాయ వేస్తున్నాను. నిమ్మకాయ వేస్తే టేస్ట్ వస్తుంది. మనం నిమ్మకాయ పిండుకుంటాం కదా, నిమ్మకాయ కొయ్యకోకుండా ముక్కలు కొయ్యకోకుండా నిమ్మకాయ వేసాను అనమాట. ఇదిగోండి బియ్యం వేసేసాను. అది బాస్మతి రైస్ అనమాట. మామూలు బియ్యం మన బియ్యం కూడా వండుకోవచ్చండి. కరెక్ట్గా గ్లాసున్నరే పోయాలి, అప్పుడు దానికి ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు కూడా కొద్దిగా పోసాను. అందుకని అప్పుడు చేసేటప్పుడు మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిలో ఉడికినాక ఉప్పు చూసుకోవాలి. మళ్ళీ ఒక ట్రిప్పు ఉడుకుతుంది అన్నప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోవాలి. చూసుకొని ఇది ఉడికినాక కొత్తిమీర పైన కొత్తిమీర జిమ్మేసేసి ధనియాల పౌడర్ కొద్దిగా లైట్గా వేసేసి పొయ్యి కట్టేసుకోవడమే. అయితే పుల్లల పొయ్యి మీద అయితే పైన బొగ్గులు అవి పెట్టుకుంటాము, పైన కూడా ఉడుకుద్దని అంటారు. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కొద్దిగా ఉడికినాక సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే అన్నం మొత్తం మగ్గిద్ది బిర్యానీ.